కెమెరామెన్ ఈయనైనా మాట్లాడుతున్న నేనైనా ఏ రాజకీయ నాయకుడైనా ఏ అధికారైనా ఆయన ఐపీఎస్ అధికారి డ్యూటీలో ఉండి డ్యూటీ చేసినా ఏస్తాను అంతే డైవర్ట్ ఇష్యూని డైవర్ట్ చేయడం కోసం ఎంతటి వారినైనా అరెస్ట్ చేస్తాను అనే పద్ధతిలో ఇవాళ నడుస్తూ ఉంది ప్రభుత్వం ఐపిఎస్ ఆఫీసర్ సీతారామ ఆంజనేయులు గారు పిఎస్ఆర్ ఆంజనేయులు ఆయన నేను చాలా కాలం నుంచి గమనిస్తున్నా గుంటూరు కూడా మీ అందరికీ గుర్తుండే ఉంటుంది గుంటూరు కూడా ఎస్పీగా చేశారు ఆ తర్వాత సిటీ పోలీస్ కమిషనర్గా విజయవాడ చేశారు ఒకనొక సందర్భంలో అరవింద్ రావు గారు ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి నక్సలిజాన్ని అణిచివేసే క్రమంలో అరవిందరావు గారు ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నప్పుడు ఆయన దగ్గర ఐపిఎస్ ఆఫీసర్గా పనిచేసినటువంటి నీతి నిజాయితీ కలిగినటువంటి వ్యక్తి పిఎస్ఆర్ ఆంజనేయులు గారు కష్టపడి ఐపీఎస్ను సాధించి కష్టపడి ప్రమోషన్ల మీద ఇవాళ డీజీ స్ట్రైక్ వచ్చారు ఆయన మొన్న డీజీపీ లిస్టులో కూడా ఆయన పేరు వెళ్ళింది పరిస్థితులు బాగుంటే డీజీపీ కూడా అవ్వవలసినటువంటి వ్యక్తి ఇవాళ అరెస్ట్ చేశారు ఇవాళ అరెస్ట్ చేసి తీసుకొస్తున్నారు ఏమిటి దారుణం నేను అడుగుతా ఉన్నా ఎందుకు అరెస్ట్ చేశారు జత్వాని అనే ఒక మహిళని అరెస్ట్ చేశారని కొట్టారనో తిట్టారనో ఏదో చేశారని కాదు డ్యూటీలో ఉండి అరెస్ట్ చేశారని ముగ్గురు అధికారుల మీద కేసు పెట్టారు బాంబేలో నటిగా ఉన్నటువంటి ఒక చిన్న నటిగా ఉన్నటువంటి ఒక జత్వానీ మీద కుక్కల విద్యాసాగర్ అనే వ్యక్తి కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ రిజిస్టర్ చేసి చట్టబద్ధంగా బాంబే వెళ్ళి ఆ రోజున సిపి గారు ఏసీపీ గారు వెళ్ళి అరెస్ట్ చేసి తీసుకొచ్చి కోర్టులో ప్రొడ్యూస్ చేశారు కోర్టు రిమాండ్ ఇచ్చింది రిమాండ్ తర్వాత బెయిల్ తీసుకు వెళ్ళారు అంత చట్ట ప్రకారం జరిగినటువంటి అంశం దానిలో ఇవాళ కేసు పెట్టారండి వాళ్ళిద్దరి మీద కూడా కేసు పెట్టారు విద్యాసాగర్ అరెస్ట్ చేశారు ఆయన బెయిల్ వచ్చేసింది కాంతిరాల్ తాతా సిపి ఆయనకి బెయిల్ వచ్చేసింది యాంటీస్పైటరీ బెయిల్ విశాల్ కొన్ని మనకు ఎస్పీగా చేశారు గుంటూరుకి ఉమ్మడి గుంటూరు జిల్లాకి ఆయన కూడా యాంటీస్పైటరీ బెయిల్ వచ్చేసింది ఆ రోజున ఇంటెలిజెన్స్ చీఫ్గా పిఎస్ఆర్ ఆంజనేయులు గారు పనిచేస్తున్నారు ఆయన కోర్టుకి వెళ్ళ బెయిల్ తెచ్చుకోవాలా బహుశా అరెస్ట్ చేయాలనుకున్నారో లేదా చట్ట ప్రకారంగా చేయాలనుకున్నాడో యాంటీస్పేటరీ బెయిల్కి వెళ్ళా ఇవాళ తీసుకొచ్చి అరెస్ట్ చేశారు ఇప్పుడు దాకా అరెస్ట్ చేయాల హైదరాబాద్లో వెళ్ళి అరెస్ట్ చేసి తీసుకొచ్చి మరి బహుశా కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు ఆయన నాకు బాగా గుర్తు గుంటూరులో ఎస్పీగా పనిచేసినప్పుడు గుంటూరులో రౌడీలు గడగడలు అడిపారు దొంగతనాలు చేసేవాళ్ళు లేరు శాంతి భద్రత కాపాడటంలో నాకు తెలిసినంతవరకు చాలా తక్కువ మంది గట్టిగా వ్యవహరించే వ్యక్తుల్లో ఐపీఎస్ ఆఫీసర్లు పిఎస్ఆర్ ఆంజేలి గారు ఒకరు అంత సిన్సియర్గా పనిచేసినటువంటి ఆఫీసర్ని ఇవాళ కక్ష బట్టి ఎందుకు కక్షపెట్టారా నాకు అర్థం కాలేదు అంటే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు కాబట్టి ఇంకా ఎవడైనా అరెస్ట్ చేసి రోపలేసేద్దాం కక్ష కట్టేద్దామనే ఉద్దేశం ఇవాళ తీసుకొచ్చి అరెస్ట్ చేసి ప్రొడ్యూస్ చేసే కార్యక్రమం మంచి సమయాన్ని నేను కొంటాడు చంద్రబాబు నాయుడు గారు ఎందుకంటే ఏదైనా మంచి ఇష్యూ రైజ్ అవుతుంది అనుకోండి తనకు వ్యతిరేకంగా అప్పుడు డైవర్ట్ చేయడం కోసం అరెస్ట్ చేస్తారు కసిరేటిని కూడా నిన్న అరెస్ట్ చేశారు స్కామ్ లేదు ఏమీ లేదు దాంట్లో ఆయన అరెస్ట్ చేశారు ఇవాళ జరుగుతుంది ఏంటి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు ఏమిటి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు ఒక్కటైనా నెరవేర్చారా అధికారంలోకి రాకముందు ఎన్నికలకు ముందు అరచేతులో వైకుంఠం చూపించేసాడు ప్రజలందరికీ కూడా ఏదరిగితే అది ఇచ్చేస్తాను అంతే ఇప్పుడు నరకం చూపిస్తున్నాడు నా వల్ల కాదు ఏదో చేద్దాం అనుకున్నాం కానీ చూస్తే భయం వేస్తుంది నేను చేయలేను అని చేతులు పైకేసేసాడు ప్రజలందరూ ఏమనుకుంటున్నారు చంద్రబాబు అంతా దొంగ ఎవరు లేరు అబద్ధాలు కోరు ఎన్నికలకు ముందు ఏదైనా చెప్తాడు ఎన్నికల తర్వాత ఏది చేయడు అని జనం చర్చించుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు పదకొండు మాసాలు అయిపోయి పన్నెండు మాసంలో ప్రవేశిస్తున్నారు సంవత్సరం గడుస్తూ ఉంది సంవత్సరానికి పండగ జరిగింది చంద్రబాబు నాయుడు గారు అది చేశాను ఇది చేశానని జనం కూడా పండగ చేస్తారు పచ్చడి పచ్చడి చేస్తారు జనం ఒక్క హామీను కూడా నెరవేర్చనటువంటి దుర్మార్గమైన పరిపాలన ఇక్కడ జరుగుతూ ఉంది అని ప్రజల్లో చర్చ జరుగుతుంటే ఈ చర్చల్ని డైవర్ట్ చేయడం కోసం కసరెడ్ని అరెస్ట్ చేస్తారు పిఎస్ఆర్ ఆంజనేయుని అరెస్ట్ చేస్తారు పొద్దున్నే పేపర్లో ఐపీఎస్ ఆఫీసర్ కసి ఐపీఎస్ ఆఫీసర్ పిఎస్ఆర్ ఆంజనే అరెస్ట్ అది హెడ్డింగ్ అంతేగాని చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి దుర్మార్గమైనవి హెడ్డింగ్లు రావు రాకూడదు అనేటువంటి పద్ధతుల్లో ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు వ్యవహరిస్తున్నారు అదేంటండి అంట నిన్న మొన్న పుట్టింది కంపెనీ వైజాగ్లో మూడు వేల కోట్ల మూడు వేల కోట్ల రూపాయల ఆస్తి తొంభై తొమ్మిది పైసలు ఇచ్చేశారు ఎవరయ్య ఈ ఉర్స్ అంటే బుస్సును పుట్టింది నారా లోకేష్ గారు పుట్టించాడంట దానికి మూడు వేల కోట్ల రూపాయల ఆస్తిని తొంభై తొమ్మిది పైసలకి ఇచ్చేశారు దోపిడీ కార్యక్రమం ఇది చర్చలోకి రాకూడదు పిఎస్ఆర్ ఆంజనేయు గారు అరెస్ట్ చర్చలోకి రావాలి కాసిరెడ్డి అరెస్ట్ చర్చిలోకి రావాలి ఇవాళ చూడండి అప్పు తీసుకొస్తున్నారు అప్పు తీసుకొచ్చి విపరీతంగా ఎస్టిమేట్స్ పెంచేసి దోపిడీ కార్యక్రమం చేస్తున్నారు రేపు రెండో తారీఖున ప్రధానమంత్రి గారు వచ్చి మళ్ళీ ప్రారంభోత్సవం చేస్తారంట ఒకసారి ప్రారంభోత్సవం చేశారు శంకుస్థాపన మళ్ళీ రెండో శంకుస్థాపన చేయడానికి ప్రధానమంత్రి గారు వస్తున్నారు విపరీతమైనటువంటి దోపిడీ లంచాలతో సతమతమైపోతుంది రాష్ట్రం లిక్కర్ దందాలు నేను చెప్పే కాదు వాళ్ళ పేపర్లు కూడా రాస్తున్నాయి ఎమ్మెల్యేలు దోచేసుకుంటున్నారని నేను చెప్పినవి కాదుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పిందో లేకపోతే సాక్షిలో రాసిందో కాదు వారి పేపర్లు ఉన్నాయి కదా రెండు వాళ్ళు రాస్తున్నారు దోపిడీ చేసేస్తారు ఎమ్మెల్యేలు అధికార పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఇష్టం వచ్చినట్టుగా దోచుకుంటున్నారు లిక్కర్ దోచుకుంటున్నారు ఇసుక దోచుకుంటున్నారు మట్టి దోచుకుంటున్నారు అని సాక్షాత్తు వాళ్ళ పత్రికలే రాస్తున్నాయి ఈ విధంగా రాష్ట్ర వ్యాపితంగా ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారు విపరీతంగా దోచుకుంటున్నారు ఒక్క హామీని కూడా నెరవేర్చరు నెరవేర్చకపోగా ఇష్టం వచ్చినట్టుగా వ్యవహారాలు చేసేటటువంటి కార్యక్రమం వీటన్నిటిని డైవర్ట్ చేయడం కోసం ఇవాళ పిఎస్ఆర్ ఆంజలి గారు అరెస్ట్ చేశారు కషీడ్ని అరెస్ట్ చేశారు స్కామ్ అంట ఏం స్కామ్ నాకు అర్థం కదా లిక్కర్ స్కామా ఎట్లా ఉంటుంది లిక్కర్ స్కామ్ నా దిగి లిక్కర్ ప్రభుత్వం అమ్మితే స్కామ్ ఉంటుందా లిక్కరు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే స్కామ్ ఉంటుంది ప్రభుత్వమే లిక్కర్ అమ్ముతుంటే షాపుల్లో పెట్టి స్కామ్ ఎందుకు ఉంటుంది ఎవరు లంచాలు ఇస్తారో నాకు అర్థం కాలేదు లేదు ఏదన్నా కొత్తగా ఏదైనా డిస్టరీకి పర్మిషన్ ఇచ్చారా జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి కూడా ఇవ్వలా ఇంకొక నెల లంచాలు ఇస్తారా గత ప్రభుత్వం కన్నా అంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కన్నా తక్కువ రేటుకి అమ్మితే లంచాలు ఇస్తారండి ఉన్న బెల్ట్ షాపులు రద్దు చేస్తే లాంతాలు ఇస్తారా ఇస్తేలాంతాలు ఇస్తారా లేదు పర్మిట్ రూములు ఇస్తారా తాలిస్తారా ఉంచుతాలంతాలు ఇస్తారా మేము వచ్చాం బెల్ట్ షాపులు ఎత్తేసాం పర్మిట్ రూములు ఎత్తేసాం ప్రైవేట్ ఇక్కడ నుంచి తీసేసాం ప్రభుత్వం ఏమైనా నడిపింది ఒక్క డిస్టరీకి పర్మిషన్ ఇవ్వలేదు అన్ని డిస్టరీకి సమానంగా ఆర్డర్లు ఇచ్చాం మగోళ్ళు అంతా ఇస్తాడే నాకు అర్థం కాలేదు లేని స్కామ్ను సృష్టించటం లేని జత్వానీ మీద జరిగినటువంటి లేనిపోని ఆరోపణలు సృష్టించడం ఎవరా జత్వానీ ఏంటి కథ ఒక కంప్లైంట్ ఇస్తే ఒక విద్యాసాగర్ రావు దాన్ని రిజిస్ట్ చేశారు చట్టబద్ధంగా తీసుకెళ్లారు ఆమె గురించి నేను ఎక్కువ మాట్లాడకూడదు కానీ ఆమె చరిత్ర ఎంత తెలుసు బాంబేలో ఆమె చరిత్ర ఏంటో అందరికీ తెలుసు షీఈ్ ద బ్యాక్ మైలర్ అని చాలామందికి తెలిసినటువంటి విషయం ఆమెను పట్టుకొచ్చారు ఒక ఆడకూతురు పెద్ద ప్రచారం చేశారు ముందొక్కారు వెనకొక్కారు ఆమె ఎస్కాడ్ పెట్టి తీసుకెళ్లారు ఆమె మీద కేసు ఆమె చేత కంప్లైంట్ ఇప్పించారు ఇప్పించి కేసు పెట్టి ముగ్గురు ఐపీఎస్ అధికారుల మీద కక్ష సాధించేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు ఎక్కడికి వెళ్తున్నారండి చంద్రబాబు నాయుడు గారు మీరు ఏం చేస్తున్నారు మీరు ఈ రాష్ట్రంలో ఒక దుర్మార్గమైన పరిపాలన చేస్తున్నారు సరే అది వేరే విషయం ఆ దుర్మార్గమైన పరిపాలనతో పాటు ఎవరిని పడితే అలా అరెస్ట్ చేసేస్తాం అంటే రేపు ప్రభుత్వాలు శాసనం ఉంటే మీరే శాసనంగా ముఖ్యమంత్రిగా ఉంటారా మీ అబ్బాయే పరిపాలన చేస్తుంటాడా పరిపాలన మారవా ముఖ్యమంత్రులు మారరా దాని ఏంటి ముఖ్యమంత్రులు మారితే ఎవరినైనా అరెస్ట్ చేసేవచ్చా డీజీపీగా పనిచేసిన అరెస్ట్ చేసేవచ్చా ఐపీఎస్ ఆఫీసర్ని అరెస్ట్ వచ్చా ఏమిటి సాంప్రదాయం ఏమిటి అన్యాయం కోర్టులు ఏం చెప్తున్నాయి న్యాయస్థానాలు వాతలు పెడుతున్నాయి సిక్కులేదు మీకు ఒకనొక సందర్భంలో పోసాని కృష్ణమురళీ సందర్భం సంబంధించిన కేసులో త్రిబుల్ వన్ వేశారని అర్ధంతరంగా తిబుల్ వన్ వేశారని కోర్టు వారు ఆ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ని వచ్చి కోర్టు ముందు హాజరు కామని చెప్పి ఆర్డర్ వేశారు అంతేకాదు ఒక ఎక్స్ట్రాషన్ కేసు పెట్టారని ఒక సోషల్ మీడియా కార్యకర్త మీద ప్రేమ్ కుమార్ మీద కోర్టు స్టిచ్చెస్ చేసినటువంటి సందర్భాల్లో నేను మనం చేస్తున్నాను కోర్టులో ఒక వైపున ఖచ్చితంగా చెప్తున్నాయి ఏమిటి అన్యాయం అని చెప్తున్నాయి అవసరమైతే డీజీపీని కోర్టుకు పిలుస్తామని కూడా న్యాయస్థానాలు చెబుతున్నాయి అయినా మీకేమీ అద్దు అదుపోలేదు ఎవడైనా సరే అరెస్ట్ చేసి లోపలేసేసి కక్ష సాధించుకుందాం అనుకుంటున్నారు కలకాలం మీరు అధికారంలో ఉండరు చంద్రబాబు నాయుడు గారు గుర్తుపెట్టుకోండి మీరు వయసులో పెద్దవారు అనుభవంలో పెద్దవారు ఏమిటి కక్ష ఏమిటి కార్పణ్యం పరిపాలన చేయలేక మీరు ఇలాంటి డైవర్షన్ పాలిటిక్స్ ఆడుతున్నందుకు నిజంగా సిగ్గుపడాలి రాష్ట్ర ప్రజానీకమని మనవి చేస్తున్నా మీకు ఓట్లు వేసిన వాళ్ళు సిగ్గుపడేటటువంటి పరిస్థితిలోకి వాళ్ళ మీరు పరిపాలన చేస్తున్నారు దుర్మార్గమైనటువంటి పరిపాలన చేస్తున్నారు కేవలం పోలీసు వ్యవస్థని అడ్డం పెట్టుకునే రాజ్యం చెయ్యాలని ప్రయత్నం చేసినటువంటి ఏ వ్యక్తి కూడా మన జాల లేదని కూడా మనం చేస్తున్నాం ఎక్కడ చేయమండి గుంటూరులో మీరు చూశారు మన గుంటూరులోనే పదకొండు మందిని సస్పెండ్ చేశారండి ఆ మాధవని గోరంట్ల మాధవని అరెస్ట్ చేసిన సందర్భంలో పదకొండు మందిని సస్పెండ్ చేశారు ఏంటో నాకు అర్థం కల ఎందుకు సస్పెండ్ చేశారో కారణం ఏంటో ఎవరికి తెలియదు ఏమిటి కక్షరాధింపులు పోలీసు వారి మీద కక్షరాధింపులు నేను మనవి చేస్తున్నా ఇవాళ ఈ సందర్భంగా చాలా ఐపీఎస్ ఆఫీసర్ ఉన్నారు కదా డీజీపీ దగ్గర నుంచి కింద దాకా ఎస్పీ దాకా మీరందరూ ఒకసారి ఆలోచించుకోండి ఐపీఎస్ ఆఫీసర్లు సీతారామాంజలి కోలీక్ సీతారామాంజలు గారు పనిచేశారు తాటా పని చేశాడు విశాల గున్నీ పని చేశాడు మీలాంటి అధికారులే వారు గుర్తుపెట్టుకోండి వాళ్ళ ముగ్గురిని వాళ్ళ మీరు ఈ ప్రభుత్వం వేధిస్తుంది మిమ్మల్ని అడ్డం పెట్టుకొని మీరే అరెస్ట్ చేసి తీసుకొచ్చింది రేపు ప్రభుత్వాలు మారితే మీ పరిస్థితి ఏంటి మిమ్మల్ని కూడా అరెస్ట్ చేసేవచ్చుగా మీదేమన్నా చట్టాలకి దీనికన్నా పెద్ద ఈ సాంప్రదాయానికి అతీతుల మీరు చెప్పండి నేను అడుగుతా ఉన్నా ప్రతి ఐపీఎస్ ఆఫీసర్ ఆలోచించుకోమని మనం చేస్తున్నా మీ విధి నిర్వహణలో అరెస్ట్ చేస్తారు మమ్మల్ని కూడా అరెస్ట్ చేస్తారు మంది అరెస్ట్ చేశారు కదా జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు అరెస్ట్ చేయలేదా పివి నరసింహారావు గారి మీద కేసులు పెట్టారు కేసులు పెట్టలేదా ఇందిరాగాంధీని అరెస్ట్ చేశారు అరెస్ట్ చేయలేదా జైలు అరెస్ట్ చేశారు చేయలేదా వాళ్ళందరినీ ఇంకా మళ్ళీ వచ్చి అరెస్ట్ చేస్తారు ప్రభుత్వాలు వచ్చి ఐపీఎస్ ఆఫీసర్ని ఏమిటి అన్యాయం ఏం చేస్తున్నావు చంద్రబాబు నాయుడు గారు నాకు అడుగుతాను చాలా అనుభవజ్ఞుడు కదా నువ్వు కలకాలం ఇలాగే ఉంటావా ఉట్టికట్టు ఊరేగుతావా ప్రభుత్వాలు మారవా నువ్వు అపోజిషన్లోకి రావా నీ అబ్బాయి అపోజిషన్లోకి రాడా దుర్మార్గమా ఏం దుర్మార్గం ఇది నేను తెలియగలుగుతాను పడితే నన్ను అరెస్ట్ చేసేయటం ఎవరు నీకు వ్యతిరేకంగా మాట్లాడితే నన్ను అరెస్ట్ చేయటం అంటే అరెస్టులు చేసి జైలులో నింపేసి నాయకుల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని నువ్వు రాజ్యం చేద్దామనుకుంటున్నావా ఎన్నాళ్ళు చేస్తావు ఈ నాలుగు సంవత్సరాల తర్వాత కూడా చేస్తావా చూస్తావు ప్రజా వ్యతిరేకత నేను మనవి చేస్తున్నా ఒక్కసారి ఆలోచన చేసుకోండి ఎంక్వైరీ చేసుకోండి ఏ ప్రభుత్వానికి కూడా పదకొండు మాసాల్లో ఇంతగా ప్రజా వ్యతిరేకత పెరిగినటువంటి ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు భారతదేశంలోనే లేదు అంత ప్రజా వ్యతిరేకత పెరిగినటువంటి ప్రభుత్వం ఇది మీకు పోగాన దాపరించింది అంతకు మించేమి లేదు అంటే ఇంకా నాలుగు సంవత్సరాలు ఉన్నావులే మనం ఈ లోపలు ఎవనబెడితే అని కొట్టిపారేద్దాం ఎవనబెడితే అని రౌడీ చేసేద్దాం పోలీసులు ఆటోమేటిక్గా రౌడీతనంగా వ్యవహరిద్దామని నారా చంద్రబాబు నాయుడు గారు అనుకుంటున్నారనేది నాకున్నటువంటి అభిప్రాయం ఇవన్నీ చూస్తుంటే దుర్మార్గం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు మీరు దీనికి తగినటువంటి మూల్యాన్ని చెల్లించక తప్పదు కాలం ఇప్పుడు ఇలాగే ఉండదు కాలం మారుతుంది చిన్న సోషల్ మీడియా కార్యకర్త దగ్గర నుంచి విలేకరుల మీద కేసులు పోలీసు అధికారుల మీద కేసులు పోలీస్ అధికారుల అరెస్టు ఐపీఎస్ వాళ్ళ అరెస్ట్ ఏంటిది మరొకసారి చెప్తున్నా ఐపీఎస్ ఐఏఎస్ అధికారులు ఉన్నారే వాళ్ళు ఒక చట్టబద్ధ పరిధిలో పనిచేస్తారు చట్టాన్ని దాటి వాళ్ళు వ్యవహరించడానికి వీలు లేదు ఒక ఎఫ్ఐఆర్ ఉంటే ఆ ఎఫ్ఐఆర్ మీద ఎంక్వైరీ చేసి దెన్ దే విల్ అరెస్ట్ నేను అడుగుతా ఉన్నా జత్వానీ అరెస్ట్ చేసినప్పుడు కోర్టులో ప్రొడ్యూస్ చేశారు కదా కోర్టు రిమాండ్ ఇచ్చింది కదా బెయిల్ తీసుకున్నారు కదా జత్వాని కేసులో మీరు ముద్దాల్ని పెడితే ఆ ముగ్గురికి బెయిల్ వచ్చింది కదా ఇవాళ సీతారామాంజ తీసుకొచ్చి కక్షాదింపు కదా అంటే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పిఎస్ఆర్ ఆంజనేయులు గారు ఇంటెలిజెన్స్ ఆఫీసర్గా పనిచేశారు కాబట్టి ఆ ఇంటెలిజెన్స్ ఆఫీసర్గా పనిచేసినప్పుడు నన్ను అరెస్ట్ చేసి యాభై మూడు రోజులు జైల్లో పెట్టారు కాబట్టి మొత్తాన్ని అరెస్ట్ చేసి పారేస్తా అంటే ఏంటి కక్షాదింపు చర్యలు నాకు అర్థం కాలేదు చంద్రబాబు నాయుడు గారు ఇది చాలా దుర్మార్గమైనటువంటి పద్ధతుల్లో ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పనిచేస్తుంది నేను ఒకటి మనవి చేస్తున్నా బాబుగారు చంద్రబాబు గారు కలకాలం ఇలా ఉండదు నాయన దీనికి నువ్వు మూల్యం చెల్లించక తప్పదు నువ్వు చెల్లించకపోతే మీ అబ్బాయి ఎక్కడికి బారో ప్రపంచం చూస్తూనే ఉంది ప్రజలు చూస్తూనే ఉన్నారు చట్టాలు చూస్తూనే ఉన్నారు అడ్డగోలుగా మీరు మీ మీద జరుగుతున్నటువంటి ప్రచారాన్ని అంటే ఐ మీన్ మీరు అసమర్థ పరిపాలన చేస్తున్నారనే ప్రచారాన్ని ప్రజల నుంచి వచ్చినటువంటి ప్రచారాన్ని అమరావతిలో దోపిడీ చేస్తున్నారనే ప్రచారాన్ని విశాఖపట్నంలో దోపిడీ చేస్తున్నారనే ప్రచారాన్ని మీ శాసనసభ్యులు ఎక్కడ పడితే అక్కడ లూఠీలు చేస్తున్నారనే ప్రచారాన్ని డైవర్ట్ చేయడం కోసం అధికారుల్ని అరెస్ట్ చేయటం స్కాములు లేకపోయినా స్కాములు ఉన్నట్టుగా సృష్టించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని అరెస్ట్ చేయాలనేటువంటి ప్రయత్నం కాగానే గోవర్ధన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలి మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలి ఎవరినైనా అరెస్ట్ చేసేయాల్సిందే అందరిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టాల్సిందే జైల్లో నిండిపోతా వారు జైల్లోనే చచ్చిపోతామా మమ్మల్ని అందరం జైల్లో పెట్టి జైల్లో చచ్చిపోతామా రాదా బెయిలు సంవత్సరానికి వచ్చిందిగా బెయిల్ ఏంటి అన్యాయం దుర్మార్గం చంద్రబాబు నాయుడు గారు నేను మనవి చేస్తున్నా చాలా తప్పు చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు వయసులో పెద్దవారైనటువంటి మీరు డెబ్బై ఐదవ పుట్టినరోజు జరుపుకున్న మీరు గుర్తుపెట్టుకోండి దీనికి తగ్గ మూల్యం చెల్లించక తప్పదు జాగ్రత్త అని కూడా ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తూ ఉన్నాను మేము టీడీపీలో భయపెట్టవా ఇది ఎక్కడ కూడా బాబు మమ్మల్ని భయపెట్టబో చాలు మమ్మల్ని గదిలో పెట్టి కొడతంటే మాట్లాడాల్సి వస్తుంది ఏం చేయాలి మేము నేను చెప్తానయ్యా నువ్వు చెప్పావు కదా ఏ ప్రభు చంద్రబాబు ఏమో ఉట్టికట్టు ఊరేగుతాడా జీవితాంతం ఆయనే ముఖ్యమంత్రిగా ఉంటాడా లేకపోతే వాళ్ళ అబ్బాయి ముఖ్యమంత్రిగా ఉంటారా వచ్చి మార ప్రభుత్వాలు ఎంతమంది ముఖ్యమంత్రులు వచ్చారు ఇక్కడికి నేను రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత మూడు వంద మంది ముఖ్యమంత్రులు వచ్చారు చంద్రబాబు ఆపోజిషన్లోకి వెళ్ళాడు శాసనం ఉంటాడు చంద్రబాబు అధికారంలో నువ్వు అపోజిషన్లోకి రావా ఓ రోజు అటు ఇటు అంతేగా ఇవన్నీ మర్చిపోతారా ఇవన్నీ ప్రిసిడెంట్స్ కావా ఇవన్నీ సాంప్రదాయాలు కావా ఏంటిదని అడుగుతా ఉన్నా భయపెట్టవలసిన పరిస్థితిలో మేము ఉన్నావా భయపడాల్సిన పరిస్థితిలో ఉన్నాం భయపడాల్సిన పరిస్థితిలో ఉండి గుండె ద్విజమ చేసుకొని రాటు తేలుతున్నాం మిలిటెన్సీతో ముందుకు వచ్చేటటువంటి పరిస్థితి మీరు కల్పిస్తున్నారు అది గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నాం ఓకే అది అసమర్థత నిజంగా ఆ పదకొండు మంది తప్పు చేసినట్టు అయితే హోంమంత్రి రాజీనామా చేయాలి తన డిపార్ట్మెంట్లో ఒక మాజీ పార్లమెంటు సభ్యుడిని అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేసే సమయంలో మరి వాళ్ళు ఏం తప్పు చేశారు నాకు అర్థం కాలి ఇరవై నాలుగు గంటల ప్రొడ్యూస్ చేశారు దానిని సస్పెండ్ చేసిన అవసరం ఏముంది అంటే గోరంట్ల మాధవ్కి సమాచారం ఇచ్చారు ఎవరు ఆ కిరణ్ అనే వ్యక్తి గోరంట్ల మాధవ్కి సమాచారం అరెస్ట్ చేసి తీసుకొస్తున్నామనేటువంటి సమాచారం ఇచ్చారని కూడా ఎవరు అంటున్నారు మరి ఎంతవరకు లేదు నాకు తెలియదు తప్పదు కానీ ఎస్పీ గారు చెప్పాడే మీరు అందరూ కూడా ఉన్నారు కదా రోజున అదేమో రాశయం ఉంది మేము ఇక్కడ ప్రొడ్యూస్ చేస్తామని చెప్పాము ఎస్పీ ఆఫీసులో మీటింగ్ ఉంది ప్రెస్ మీటు కిరణ్ తీసుకొస్తున్నామని చెప్పి అదేమో రహస్యం కాదని చెప్పాడు కదా ఆయనే ఎందుకు అసలు ఆ పదకొండు మందిని మీరు సస్పెండ్ చేశారు నాకు అర్థం కాల ఒక ఆయన విఆర్కి పంపించారు ఏంటి మీకు ఏమైనా కష్టం ఉన్నాయా నిజంగా ఫోన్ అవకాశమా నాకు తెలియకడుగుతానయ్యా రిమాండ్కి వెళ్ళే ముందు పోలీస్ కస్టడీలో ఉన్నప్పుడు భోజనం బెటరా మంచి ఎవరా ఎవరు పక్కన ఫోన్ తీసుకొని ఇచ్చాడు ఇప్పుడు నన్ను అరెస్ట్ చేశారు అనుకోండి కశ్యపు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత పక్కన ఎవడో తీసుకొచ్చి నీ బోటో ఇచ్చాడు డక్కన మాట్లాడాడు లాక్కుంటారా దాంతో ఉద్యోగాలు పోగడతారా ఫోన్లో ఏం మాట్లాడాడు తప్పు పోవడానికి ఏమైనా ప్రయత్నం చేశాడా పోలీస్ కస్టడీలో ఉన్నప్పుడు ఫోన్ మాట్లాడటమే అయితే యు హ్యావ్ టు ఆస్క్ ఎక్స్ప్లనేషన్ సస్పెండ్ చేసేస్తావా ఏంటిది హోంమంత్రి రాజీనామా చేయాలి దానికి అది తప్పు అయితే ఏంటిది దుర్మార్గం అన్యాయం అక్రమం జరుగుతూ ఉంది చంద్రబాబు నాయుడు గారికి ఏవాడైనా ఒకటేనండి అతను ఒకటే నిర్ణయానికి వచ్చాడు ఆ పెద్ద మనిషి నన్ను అరెస్ట్ చేసి యాభై మూడు రోజులు పెట్టారు నాకు అనుమానం ఉండే రాపలేసేస్తానంటున్నాడు అంతే రెండో పని లేదు సంక్షేమం లేదు అభివృద్ధి అంతకంటే లేదు అప్పులు క్యాష్ కొట్టుకోటాలు లోకేష్ బాబు ఇనా కనపడ్డ రాపలేసేటాలు అంతే తను అనుకుంటున్నాడు గ్యారంటీగా మూల్యం చెల్లించక తప్పదు చరిత్ర అన్నీ గమనిస్తూనే ఉంటుంది గుర్తుపెట్టుకోవాలని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా ఏమో ఏ రూపంలో ఉంటుందో మనం ఏం చెబుతామని చెప్పు ఏ అయినా ఉండవచ్చు మూల్యం ఏ రూపంలో ఉంటుందో భగవంతుడు ఏమి నిర్ణయిస్తాడో ప్రజలు ఏమి నిర్ణయిస్తారో మనం ఏం చెప్పగలం చెప్పండి మూల్యం ఏ రూపంలోనైనా ఉండవచ్చును దుర్మార్గం చేసిన వాడికి అన్యాయం చేసిన వాడికి అబద్ధాల కోరుకి ప్రజల్ని మోసం చేసిన వాడికి ఎన్నికల ముందు అరచేతిలో వైకుంఠం చూపించి ఎన్నికల తర్వాత నరకం చూపించే వ్యక్తికి మూల్యం ఏ రూపాన భగవంతుడిస్తాడో మనం చెప్పలేము ప్రజలు ఏ రూపాన్ని ఇస్తారో మనం చెప్పలేము అది వెండి తెర మీద చూసుకోవటమే నాకు మాత్రం ఏం తెలుసు నేనేదైనా మూల్యం చెల్లించేది నా పాత్ర నాది ఏమైనా ఉంటే నేను చెప్పగలను భగవంతుడు ఏ రకంగా నిర్ణయిస్తాడో ప్రజలు ఏ రకంగా నిర్ణయిస్తారో చెప్పలేం కదా కానీ దుర్మార్గాలు చేసిన ఎవ్వండి వదిలిపెట్టరు ప్రజలు భగవంతుడు వదిలిపెట్టడు అంటే ఆయన కూడా ఇప్పేస్తే మొత్తం ఇప్పేసి ఉంటాయి ఆయన కూడా ఇప్పేస్తే సగం ఆయన సగం అయి ఉంటుంది ఏదో పిచ్చి ఏదేదో మాట్లాడుతుంటాడే ఇప్పుడు పార్టీ నుంచి బయటికి వెళ్ళిన పెద్ద మనిషి ఆయన పార్టీ నుంచి బయటికి వెళ్ళిన తర్వాత మా మీద బుర్రదలడానికి సిద్ధించుకున్నాడు చంద్రబాబు చేతిలోకి వెళ్ళిపోయాడు ఏముందాలో ఏదైనా మాట్లాడుతాడు అలాంటి వాటికి ఏం సమాధానం చదువుతాం అడుగులుగా మాట్లాడే వాళ్ళకి మా పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడుగా ఇక మా పార్టీ మీద బుర్ర జల్లే కార్యక్రమం చేస్తున్నాడు చేసుకొని ఎవడు కాదంట ఇలాంటి చాలా చూసాము నాకేసే ఉందిగా ఉందిగా నేను ఐదు కంప్లైంట్లు ఇచ్చా ఒకటి రిజిస్టర్ చేయలే ఒక్కటి కోర్టుకి వెళ్ళా హైకోర్టుకి అప్పుడు నాలుగు రిజిస్టర్ చేశారు ఇంకోటి పెండింగ్లో ఉంది ఇంకా రెండు కంప్లైంట్స్ ఇచ్చా ఇంతవరకు రిజిస్ట్ చేయాలి ఊరికే అసత్యాలు చెబితే ఎలాగో హోంమంత్రి గారు హోంమంత్రి గారు అసలు ఏమంటే ఏం జరుగుతుందో తెలుసా పోలీస్ స్టేషన్లో బుస్ ఆమెకేం తెలియదు నారా లోకేష్ అడిగి చెబుతాడు ఆమె డైరెక్షన్లో పనిచేస్తున్నారు ఆయన డైరెక్షన్లో పనిచేస్తున్నారు అందరూ హోం మినిస్టర్ గారికి ఏం లేదు మైక్ ముందే మైక్ ముందు పెట్టి మాట్లాడుతూ ఉంటుంది అంతే ఏమీ తెలియదు ఏ కంప్లైంట్ని రిజిస్టర్ చేయటం లేదు ఉదాహరణకి నేను ఇచ్చినటువంటి ఐదు కంప్లైంట్స్లో ఏది రిజిస్టర్ చేయకపోతే నేను హైకోర్టును ఆశ్రయిస్తే హైకోర్టులో బెంచ్కి వచ్చే ముందు నాలుగు కేసులు రిజిస్టర్ చేశారు ఒక కేసు రిజిస్టర్ చేయలేదు అది కూడా కోర్టులో వాదనలకి ఉంది రేపు ముప్పై తారీఖున ఉంది కోర్టు వారు ఏమి నిర్ణయిస్తారో దాని ప్రకారం ముందుకు నడుస్తాం అందువల్ల వైసీపీ ఇచ్చినటువంటి కంప్లైంట్స్ను పక్కన పెడుతున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్స్ని రిజిస్టర్ చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ ఇచ్చిన కంప్లైంట్స్ అంటే వాళ్ళే ఇప్పిస్తారు చంద్రబాబు నాయుడు గారు లేదు మన లోకేష్ గారు లేదు హోంమంత్రి గారు ఏ అశోక్ ఒక కంప్లైంట్ ఇవ్వు అంబటి రాంబాబు మీద పలానా ఎస్ఐకి ఫోన్ చేసి అంబటి రాంబాబు మీద కంప్లైంట్ ఇస్తాడు రిజిస్టర్ చేసి సాయంత్రాన్ని పట్టుకురా అది కూడా తెల్లారు గట్టు పట్టుకురా తెల్లారుగడ్డలు పట్టుకొస్తే మళ్ళీ తెల్లారు లోపల కోర్టులో హాజరపరవచ్చు పబ్లిక్ కోర్టులో కంటే రాత్రిపూట మ్యాజిటర్ ఐడెంటిటీ తీసుకెళ్ళి హాజరు పెట్టవచ్చు ఆ రకంగా ప్లాన్ చేస్తున్నారు మీరు చూశారా గోరంట్ల మాధవని ఒకరిని మొన్న కృష్ణవేణిని ఒకరిని వీళ్ళిద్దరిని పబ్లిక్ కోర్టులో ప్రొడ్యూస్ చేశారు కరోనా అందరూ మ్యాజిస్ట్రేట్ గారు ఇంటి దగ్గరే ఆ టైం ఫిక్స్ చేస్తున్నారు అంటే గుట్టు సబ్బుడు కాకుండా నిరసన బయటికి రాకుండా కోర్టు హాల్ నిండిపోయింది మొన్న మీరు చూసారో లేదో చూసారా గోరంట్ల మాధవని కోర్టు దగ్గరికి తీసుకొచ్చినప్పుడు కోర్టు హాల్ కిక్కిరిసిపోయింది న్యాయవాదులతో మా న్యాయవాదులతో మా న్యాయవాదులు సో యాక్టివ్ చంద్రబాబు నాయుడు గారు దయ వల్ల కేసులు పెడుతున్నారు మా వాళ్ళు కోర్టులు వేసుకుంటున్నారు కోర్టుకు వెళ్తున్నారు ఆర్గ్యూ చేస్తున్నారు రిలీఫ్స్ తీసుకొస్తున్నారు ఒకరోజు అటు ఇటు పోలీస్ కస్టడీ అని పెడతారు ఏందో మరి నాకు అర్థం కాల సోషల్ మీడియా కేసులు కూడా పోలీస్ కస్టడీ అని పెడితే బెయిల్ కొన్నాళ్ళు లాగొచ్చు అని ఎక్కువ కాలం నిర్బంధంలో ఉంచొచ్చు అనేది బాబు గారి ఆలోచన యాభై మూడు రోజుల లోపల ఎవరికి బెయిల్ రాకూడదని ఆయన ఉద్దేశం ఎందుకంటే ఆయన యాభై మూడు రోజులు ఉన్నాడు కదా అందుకని యాభై మూడు రోజుల లోపల ఎవరికి బెయిల్ రాకూడదని ఆయన ఉద్దేశం తనలాగానే అందరూ లోపల ఉండాలి అని ఆయన ఉద్దేశం నేరం చేసినా చేయకపోయినా చాలా దుర్మార్గంగా ఉంది వ్యవహారం ఈ దుర్మార్గానికి నేను చెప్పే ఇందాక మూల్యం చెల్లించదు ఏ లోపాలు ఉంటుందో నాకు తెలియదు అది మాత్రం అవసరం బుక్ ఎందుకు మాకు బుర్ర పెద్దది బొర్రలు అన్నీ గుర్తుంటాయి నేనేం బుక్ తయారు చేయట్లే సరే ఇప్పుడు దాని మీద చాలా చర్చ చేశాము చాలా మాట్లాడాం శంకులాస్ బ్రిడ్జి సింపుల్ క్వశ్చన్ సింపుల్ క్వశ్చన్ ఎంపీ గారికి గౌరవ ఎంపీ గారికి మనం చేస్తున్నా సింపుల్ క్వశ్చన్ అంతకుముందు ముందు ఎంపీ గారు ఉన్నాడు కదా ఎవరైనా గల్లా జయదేవ్ గారి టైంలో వేసినటువంటి డిపిఆర్ ఎందుకు మీరు కాదంటున్నారు చెప్పండి నాకు సింపుల్ మీ ప్రభుత్వమేగా మీరేగా కాకపోతే ఇప్పుడు మీరు వచ్చారు అప్పుడు గల్లా ఉన్నాడు స్పీకర్ గారు అప్పుడు ఆర్టీసీ ఆర్ఎండ్బి మినిస్టర్గా ఉన్నాడు రెండు అండర్ పాసులు పైన ఐకానిక్ బ్రిడ్జి నూట అరవై ఏడు కోట్లు అని ఎందుకు ఇచ్చారండి మీరు మరి వాళ్ళేంటి తొంభై ఎనిమిది కోట్లు పడిపోయింది అంటే అర్థం ఏంటి రేటు తగ్గిపోయాయి బాగా అవసరాలు తగ్గిపోయాయి ఈ పది సంవత్సరాలు అవసరాలు తగ్గిపోయినా మీకు మీరు సమాధానం చెప్పుకోండి చాలు మాకు అవసరం లేమేదో రాజకీయంగా మీ మీద బురదల్లాలని ప్రయత్నం చేస్తున్నామని మీరు అపోహపడద్దు నాట్ ఎట్ ఆల్ గుంటూరులో మీరు తలపెట్టినటువంటి తొంభై ఎనిమిది కోట్లతో తలపెట్టినటువంటి ఆ ఫ్లైఓవర్ నష్టాన్ని చేకూరుస్తుంది పేనాం మీద నుంచి పొయ్యిలో పోయినట్టుగా అవుతుంది ఆలోచన చేయండి పునరాలోచించుకోండి పంతానికి పోకండి ఆ రోజున నూట అరవై ఏడు కోట్ల రూపాయలతో ఎస్టిమేట్ చేసింది ఇవాళ మూడు వందల కోట్లు కావచ్చు అయినా మూడు వంద కోట్లతో మీరు చెయ్యండి కమిషన్ ఎంత తీసుకుంటారో తీసుకోండి మాకు అది అదే టెండర్ పిలిచి మీ ఉడికించుకోండి మీరే మా మన ఎంపీ గారు ఏం కమిషన్ తీసుకునే మంచిగా క్యాష్ పార్టీ అయినా ఆ లోకేష్ గారు చెప్పినోడికి ఇవ్వండి మూడు వందల కోట్లతో ఏంది ఇది నాకు అర్థం కాలేదు అదేమంటే మేము రాజకీయంగా బురదలుతా ఉన్నారు చాలా అన్యాయం జరుగుతుంది గుంటూరు పట్టణానికి పేనా మీద నుంచి పొయ్యిలో పడే పరిస్థితి వస్తుంది ఆలోచించుకోండి మీకే చట్టపరిస్తుంది అని చెప్పాం ఐట్ మేము వినవండి ఎవరి సలహాలు మేము చేసేస్తాం ఎవరు అడ్వర్ చేసేస్తాం అంటే చేసుకోండి మీరే అనుభవిస్తారు కర్మ నేనేం చేయను జనం తిట్టుకుంటాను మిమ్మల్ని